నేను పట్టేస్తాను. నేను పట్టేస్తాను.
చేశారంట కదండి అపార్ట్మెంట్కి?
మొత్తం బిల్డింగ్ అంతా మేం చేస్తామండి.
ఎంతమంది చేశారంట అలాగా?
అలాగే రోజుకు ఒక ఐదుగురు, ఆరుగురు, 10 మంది.
మీ బ్యాచ్ 10 మంది దాకా ఉన్నారా?
అవునా?
ఆ? ఆహా. అయితే అంత పెద్ద అపార్ట్మెంట్లు వచ్చినా చేసేస్తారు.
ఇవి ఆడుకునే క్లారిటీ రాదు.
చేస్తాను ఆరదు.
అది ఆరదా?
ఆరితే మొత్తం డ్రై అవ్వాలి. ఏదో కవర్తో.
అలా ఇది ఎక్కువ బాగా కనిపిస్తుంది.
అలాగే వస్తుంది, అంతా అలాగే వస్తుంది.
ఇప్పుడు లోపల పెట్టలేదు మరి.
Min bika yami.
लाइट डाल दो छोटा।
కిచెన్ అదే పెయింటింగ్ వర్క్స్ అనేవి అవే అండి. ఇప్పుడు మనం కబోర్డ్లో పేపర్స్ వేస్తాం కదా నార్మల్గా, కానీ పెయింటింగ్ వర్కర్స్ చెప్పారు ఏమంటే ఈ పేపర్లో వేయకూడదు, చెదలు పడతాయని. అందుకే మేము వేరే పేపర్ తెచ్చాము బయట నుంచి, ప్లాస్టిక్ పేపర్. నికల్ జల్దీ అడిగా.
అందలే క్యా नहीं होता तो दिखता नहीं है बेटा. నిజంగానండి మా అబ్బాయి చెప్పింది. ఎందుకంటారా పెయింటింగ్, అతను పెయింటింగ్ ఇండ్లు పెయింటింగ్ చేయించాము మేము మొత్తానికి. అయితే కనుక నేను ఈ పేపర్స్ వేస్తుంటే అతను చూసి చెప్పారు, ఇలాగైతే కనుక చెదలు పడతాయి అమ్మ, ఆ పేపర్స్ వేయరు. ఎందుకంటే ఇప్పుడు మనకు షాపులలో మంచి మంచి పేపర్స్ వచ్చాయి, కబోర్డ్లలో సపరేట్గా వేసి కవర్స్ మనకు వచ్చాయి. అవి మనం ఏదైనా కానీ సరే ఇవైతే కనుక వేస్తాము, మళ్ళీ 10 రోజులకి 15 రోజులకి మనం తీసి మళ్ళీ ఇంకొక పేపర్ వేస్తుంటాం. ఇది ఈ పేపర్ అయితే కనుక అలా కాదండి, మనం ఈ పేపర్ అయితే కనుక మళ్ళీ ఏదైనా కానీ డస్ట్ పడినా కానీ సరే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ పేపర్ వేసినా కానీ సరే అతను ఒప్పుకోలేదు, వద్దమ్మా ఎందుకు ఇలాంటివి వేసుకుంటే అందము, ఇవి వద్దు, ఎందుకంటే చెదలు పడతాయి. నిజంగానండి చెదలు మా ఇంటికి ఎన్నోసార్లు పడ్డాయి, నేను శుభ్రాలు చేస్తూనే ఉన్నాను. ఒక పక్కన మనం చూసుకోకపోతే నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి కొద్దిగా పేపర్ తడిసిపోయి ఉన్నా కానీ సరే బుక్స్ కింద అయితే కనుక మా అబ్బాయి బ్యాగ్ల కింద అయితే కనుక మనం ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు ఊర్లోకి వెళ్ళినప్పుడు నెల 15 రోజులు అలాగ వెళ్ళినప్పుడు చెదలు ఇంత ఇంత మట్టి చీమలు అన్నీ వచ్చి పుట్ట పుట్టలాగా ఉండేదండి. అతను అంటున్నారు ఈ పేపర్కి ఆ పేపర్కి చాలా తేడా వస్తుందమ్మా, ఈ పేపర్ వేస్తే కనుక మీకు చెద అనేది రాదు, క్లీన్గా ఉంటుంది అనేసి చెప్పారు. నేను కబోర్డ్లో వేసాను, డబ్బాలు కూడా పెట్టాను, తర్వాత శుభ్రం చేసుకుందాము అనేసి డబ్బాలు అలా వదిలేసాను. పేపర్ అయితే వేసాను మొత్తానికి. అయితే ఇంకా అతను అన్నారు వద్దు అమ్మ అలాగ అందం కూడా ఉండదు, పైనుండి వచ్చేసి మీకు శ్రమ ఎక్కువ, ఎందుకంటే ఈ పేపర్ అయితే ఇంకా మీకు కాస్ట్ ఎక్కువ అయినా కానీ సరే పర్వాలేదు, ఇది వేస్తే అందానికి అందము, పైనుండి వచ్చేసి మనకు లుక్ ఉంటుంది, పైనుండి వచ్చేసి మనకు చెద అనేది రాదు, నీట్గా ఉంటుంది అని చెప్పారండి. ఇప్పుడు నేను కబోర్డ్లో ఈ పేపర్ వేసి చూపిస్తాను చూడండి ఒకసారి. స్టార్ట్ కరో రియాజ్. మా అబ్బాయితో నేను వేయిస్తున్నాను పేపరు. మనకు మీటర్ కావాలంటే మీటర్, ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్ల లెక్క ప్రకారంగా మనకు ఎక్కడ మా తెచ్చావు కషాపా, ఎక్కడైనా కానీ సరే మనకు షాపులలో దొరుకుతుందండి, కిరాణం షాపులలో పెద్ద పెద్ద షాపులలో దొరుకుతుంది ఈ పేపరు. హలో పేపర్ బాగానే ఉందండి నీట్గా. మనకు కొద్దిగా ఎక్కువ అయిపోయింది అనుకోండి పేపరు, ఇలాగా హోల్ చేసేద్దాము.
प्लास्टर लगाना पड़ता है।
हाँ।
प्लास्टर लगा तो बाद में पेंटिंग आ जाता है।
मैं बोलते इधर पीछे बाजू जरा ऊंचा, अरे ऊंचा है, ऐसा ऊंचा रखो।
अंदर फोल्ड कर दो लो।
नहीं रे, ऐसा छान दे कहीं बोलते नीट सी रहता नहीं क्या रियाज ऐसा।
कट करता हूँ।
नहीं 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 नहीं, जस्ट छोटा आंदे काम कहता है ना, लेंथ देख ले फिर जरा कम सरा सा तो भी एस्ट।
वो टेप, हाँ, पेपर टेप बेस्ट है।
ये क्या है, टेप है इसके तक नहीं तो सना।
हो गया तो ज़्यादा ऊपर।
हाँ।
बीच में।
महिला।
मैं देख करक करक
आओ मैं तो ज़्यादा हो गया मैं।
ऐसा ऐसा रख दो ना।
काहे का? कितना खुद बताए तो ये कबोर्ड ही बताने को उसका ये फोर कबोर्ड नहीं बताती, ये कबोर्ड को अच्छे नीट से काटो। जरा जस्ट हूँ टच कर बेटा चिपके आधे हूँ टच कर बस तब सर का जस्ट। చూస్తున్నారు కదా, పేపర్ మనము అది తీసేసి ఇది వేసాము. ఇప్పుడు మనకు నీట్గా ఉంది పేపరు. ఈ పేపర్ మనము న్యూస్ పేపర్ అయితే కనుక మనము ఈ పేపర్ అయితే కనుక తీసి మనం పాడేస్తున్నాం కదా, ఈ పేపర్ అయితే అలాగేం కాదని చెప్పారు అతను, పెయింటింగ్ అతను. ఇది మళ్ళీ ఏదైనా డస్ట్ పడినా కానీ సరే శుభ్రం చేసుకోవచ్చమ్మా, వాటర్ వేసి ఏటవ్వదు అని చెప్పారు. అందుకనేసి నేను ఇవి పేపర్ తెప్పించానండి. ఇంకా ఇలాగే మొత్తానికి ఇవే పేపర్లు తీసేసి నేను కబోర్డులో బాబుతో వేయిస్తున్నాను. మరి మొత్తం కబోర్డులో పేపర్లు వేసిన తర్వాత చూద్దామండి ఒకసారి. ओके, तीन भी हूँ एक बार बता, ऊपर का नहीं आता के लिए रियाज दे बोल दिया एक बार पर। ये कबोर्ड, ये कबोर्ड, ये कबोर्ड।
जर्रा उधर बीच है जब वो ऐसा नहीं है मैं,
कट करना भी है।
ऐसा नहीं है मैं छोड़ में वो।
आप अच्छा नहीं हिले।
పెయింటింగ్ అయిపోయిన తర్వాత మేము మొత్తం అంటే అంత బాగా అయితే సర్దుకోలేదండి, కంగారు కంగారుగా సర్దుకున్నాము. ఎందుకంటే డస్ట్ అనేది చాలా బాగా ఎక్కువ ఉంది కదా, అందుకనేసి ఇవన్నీ తీసి మనము సర్దుకోవాలంటే కొద్ది టైం పడుతుంది. అందుకనేసి మొత్తానికి ఇలా సర్దాము. తర్వాత నెమ్మదిగా సర్దుదాము అనేసి ఎంత కాదన్నా కానీ సరే ఒక 2 రోజులు 3 రోజులు టైం కావాలా మనకు. ఒక రోజులో అయ్యాలంటే అవ్వదు. ఇక్కడికి పెయింటింగ్ మనది ఒక 3 రోజులు అయిపోయిందండి. పక్షవారం నుండి మేము మొదలు పెట్టాము. అయితే కనుక మాకు పక్షవారం నుండి శనివారానికి లాస్ట్కి అయిపోయిందండి పెయింటింగ్. చూడండి, అప్పుడు కలరు గ్రీను, గ్రీన్ అమ్మా. ఇప్పుడు కలరు బిస్కెట్ కలరా, లైట్ కలరా,
క్రీమ్ ఇది కొంచెం ఆ.
క్రీమ్ కలర్సా? డోర్ల కలర్ కూడా అప్పుడు గ్రీనే వేసామండి. చూడండి ఒకసారి, అప్పుడు కలర్ ఎలాగుంది, ఇప్పుడు కలర్ ఎలాగుంది, మా ఇంట్లో అప్పుడు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది. హాల్లో पहले खाट तो जरा दीवार को लागू आदमी दिसने सरकारी आज
హాల్
हाल में भिड़ा आती था हमें सना वो तो ऊपर नाकोले सना ठीक जस्ट खिड़की करने से ऐसा निकालो। फिर ऐसा ऐसा फिर ऐसा फिर एक बार बाहर जाओ. అసలు పెయింటింగ్స్ అంటే ఇంకా మనము చాలా చిరాకండి. సామాన్లు తీసి మనం పెడితే వాళ్ళు వచ్చి టక్క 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 వేసి వెళ్ళిపోతారు. తీసేటప్పుడు మనకి ఇబ్బంది, మళ్ళీ సర్దుకునేటప్పుడు కూడా మనకి ఇబ్బంది. ఏ వస్తువు ఎక్కడ పెట్టాం కూడా అస్సలు ఐడియా లేదు మాకైతే. ఎక్కడుంది ఏ వస్తువు అనేది కూడా ఇప్పుడు ఒక రోజు 2 రోజులు అయితే మనకు తెలియదు. నెమ్మది ఒక 1 వీక్ అన్నా జస్ట్ టైం పడుతుంది మనకు ఏ వస్తువు ఎక్కడుంది ఎలా సర్దుకోవాలా అనేది. ఎందుకంటే ఇవి తీయడం పెట్టడంలో కొద్దిగా మనకు చిరాకు చిరాకుగా ఉంటుంది మొత్తానికి. అంటే అంత కరెక్ట్గా అయితే సర్దుకోలేదు మేమైతే. మామూలుగా కింద ఉంటే ఇంకా మొత్తము అంత నీట్గా ఉండదు కదా, అందుకనేసి ఎక్కడ పడితే అక్కడ అలాగా పెట్టేసాము అంతే. పెట్టేసి ఫ్లోరింగ్ అనేది మొత్తం పెయింటింగ్ అనేది నేను మక్కు బిల్లెట్ తీసుకొని శుభ్రాలు చేసామండి. ఎందుకంటారా వీళ్ళు పెయింటింగ్స్ మొత్తం వీళ్ళు మొత్తం ఈ పెయింటింగ్స్ వేస్తే ఇంకా మొత్తం ఇటు పక్కల అంతా డాట్స్ మొత్తం పడిపోయి ఉందండి, మన కాళ్ళకి అంటుకుంటుంది అది పెయింటింగ్స్ అనేది. ఇక ఇలాంటి వల్ల మనమే చేసుకోవాలా, వాళ్ళు అయితే ఏం చేయరు అలాంటివి. జస్ట్ వాళ్ళు పెయింటింగ్ చేసి వెళ్ళిపోతారు అంతవరకే. ఇవి లాంటి వల్ల మనమే చూసుకోవాలన్నమాట.
అందుకనేసి మొత్తానికి అన్ని పెయింటింగ్స్. ఇంకా ఫ్రిడ్జ్ మీద పెయింట్ పడిపోయింది మాకైతే, డోర్ల మీద కూడా చిన్న చిన్న డాట్స్ పడిపోయినాయి, ఫ్లోర్ పైన అయితే మరీ ఎక్కువగా. ఇంకా మా మెట్లు చూడండి ఒకసారి. ఫస్ట్ అయితే కనుక గ్రీన్ ఉందండి. గ్రీన్ ఉంటే కనుక అప్పుడు మాకు మెట్లకి వెళ్తారు అనేది లైటింగ్ అనేది వచ్చేది కాదు. ఎందుకంటే మాకు ఆపోజిట్ ఎదురుగా ఇల్లు ఉంది, దగ్గట్లో, చాలా దగ్గట్లో ఉంది ఇల్లు. ఆ ఇంటి వల్ల మాకు లైటింగ్ అనేది లేదు. అందుకనేసి మాకు అప్పుడు ఈ గోడలన్నీ మాకు గ్రీను, ఆ గ్రీన్ వల్ల మాకు ఇంకా ఏంటంటే ఇంకా అసలు ఏం చీకటి, చిన్న చీకటి. ఒకసారి ముందుకెళ్ళమ్మా. ఇప్పుడు చూస్తున్నారా, మేము వైట్ వేసాము. వైట్ వేస్తే కొద్దిగా లైటింగ్ వస్తుంది అనేసి మేము వైట్ వేసామన్నమాట. జస్ట్ ఇప్పుడు కరెక్ట్గా పావు తక్కువ 12 అండి టైము. ఈ టైంకి ఈ వైట్ వేస్తేనే ఈ రకంగా వెళ్తారు ఉంది మాకు, లేదంటే ఇంకా మరీ ఇంకా లైటింగ్ ఉండదు అసలు మాకు తెలుసా. ఆ చిన్న కన్నంలో నుండి మా మెట్ల మీద లైటింగ్ వస్తుంది అంతే. మామూలుగా అయితే మెట్ల మీద మొత్తానికి ఈ స్టెప్స్ అంతా అసలు చీకటి, అసలు ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది కూడా మనకు తెలియదు. లైట్ అంటారా, మనం 24 గంటలు ఏం పెట్టుకుంటాం లైట్లు చెప్పండి. అవి వేసినా కానీ సరే హీట్ ఎక్కిపోయి పేలిపోతాయి లైట్లు, ఎలగవు. ఒక నెల 2 నెలలు బాగా పనిచేస్తాయి, ఆ తర్వాత ఉండవు. అందుకనేసి వైట్ పెయింట్ వేసామన్నమాట. ఒక్క నెల కొద్దిగా బాగుంటుంది, ఆ తర్వాత మాసిపోయినా పర్వాలేదు, కొద్దిగా డాట్లు పడినా పర్వాలేదు, మనకి ఏం చేయలేం కదా అందుకనేసి.